శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. పై మీడియా సమావేశంలో ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి CMR 15 మంది లబ్ధిదారులకు 26 లక్షల 89 వేల రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి ఆర్థిక సహాయం పొందినట్లు MLA Shri Daggumati Venkatakrishna Reddy media సమావేశంలో తెలిపారు.
వరి నారుమడులు వేసుకుంటున్నందుకు ప్రతి రైతు సోదరులు కూడా అభినందిస్తూ, అసెంబ్లీ పూర్తయిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, కావలి అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు యొక్క నాయకత్వంలో, లోకేష్ బాబు సూచనలతో ఈరోజు కావలి నియోజకవర్గం అభివృద్ధి పథంలో నడుస్తుంది అని చెప్పడానికి మేమంతా కూడా కావలి తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా మొట్టమొదటి అంశంగా దాదాపు మేము 5 నెలల కాలం పూర్తయితే, ఈ 5 నెలల కాలం నుంచి కూడా పేద, బడుగు, బలహీన వర్గాల యొక్క ఆరోగ్యాన్ని పరిరక్షించేందుకు భాగంగా, ఆరోగ్యంగా బాగలేక హాస్పిటల్కి వెళ్ళి ఆరోగ్యశ్రీ వర్తించక వివిధ రకాలైనటువంటి ఆపరేషన్లు చేయించుకున్నటువంటి వాళ్ళకి మెడికల్ బిల్లు ఎంతో కొంత రియంబర్స్ ఇవ్వాలి, వాళ్ళందరికీ కూడా ఏదో విధంగా కొంత సహాయం చేయాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేయూత ఇవ్వాలని ఈరోజు CMRF కింద, ముఖ్యమంత్రి సహాయ నిధి కింద ఈ రోజున ఒకరికి LC, 15 మందికి ఈ రోజున 26,89,000 రూపాయలను ఈరోజు ఇస్తున్నాం. అంటే సరాసరి 15 మందికి ఒక్కొక్కరికి యావరేజ్ మీద 1,80,00,000 రూపాయల దాకా, 1,80,000 రూపాయల దాకా ఈరోజు లబ్ధి చేకూరుతుంది. ఇచ్చింది తడువుగా పేదవాళ్ళను ఆదుకోవాలనే ఒక ఉద్దేశంతో వెంట వెంటనే ఈ నిధులన్నింటినీ కూడా మంజూరు చేసి ఇమీడియట్లీ కూడా ఫాలోఅప్ చేస్తున్నందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పటి వరకు కూడా 201 201 అప్లికేషన్లు ఇవ్వడం జరిగింది. దీంట్లో ఇప్పటి వరకు 87 మంది ఈ రోజున చెక్కులు కూడా పంపిణీ జరగడం జరిగింది. మళ్ళీ నిన్నే ఒక 12 చెక్కులు కూడా మంజూరైనాయి. అవి కూడా రేపు ఎల్లుండిలో కూడా మళ్ళా రాబోతుంది. ఎప్పటికప్పుడు ఈ చెక్కులు పంపిణీ కార్యక్రమాన్ని కూడా ఒక పండుగలాగా పేదవాళ్ళు ఎవరైతే ఆరోగ్యంగా ఆపరేషన్ చేయించుకున్నారో వాళ్ళందరినీ ఒక చూడాలి, వాళ్ళతో కలిసి వాళ్ళ చేతికి చెక్కులు ఇవ్వాలన్న ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని కూడా చేసుకున్నాం. ఈ సందర్భంగా ఇంకా కావలి ప్రజానీకానికి చాలా తెలియాల్సినటువంటి విషయాలు కూడా ఉన్నాయి. అన్నింటిలో భాగంగా ఈరోజు ముఖ్యమంత్రి వర్యులు కావలి నియోజకవర్గానికి దాదాపు 7 కోట్ల రూపాయలు కొత్తగా వివిధ మండలాల్లో సిమెంట్ రోడ్ల నిమిత్తం మొన్న 6.5 కోటి ఇచ్చారు జిల్లా వ్యాప్తంగా అందరి ఎమ్మెల్యేలతో పాటు. మళ్ళా కొత్తగా ఒక్క కావలి నియోజకవర్గానికి 7 కోట్ల రూపాయలు మళ్ళా ఈరోజు సిమెంట్ రోడ్ల నిర్మాణం కొరకు ముఖ్యమంత్రి గారు ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా ప్రతి గ్రామంలో ఎక్కడైతే సమస్య ఉందో ఆ ప్రాంతానికి సిమెంట్ రోడ్లు వేయడానికి ఈరోజు నిధులు వెచ్చించడం జరిగింది. అందులో భాగంగా హైయెస్ట్ మంచి మెజార్టీ
నాగేశ్వరరావు అన్న కనపడలే, భోగోలించారు.
నల్లపనేని తిరుమలరావు.
Sir, okay sir.
19వ ward Bandla Anil.
Okay sir.